నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో బేటీ బచావ్ బేటీ పడావ్ మండల స్థాయి బాల్య వివాహ నిరోధక అధికారుల అవగాహన సదస్సు మరియు మహిళలు మరియు బాలల చట్టాలపై అవగాహన కార్యక్రమం జిల్లా బాలల పరిరక్షణ విభాగం, జిల్లా మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలాధికారి హేమసుందర్రావు, కోరుకొండ ఎస్ఐ ఆనంద్, రెవెన్యూ డిపార్ట్మెంట్స్ వారు, పంచాయతీ కార్యదర్శులు తదితర అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
స్కూల్స్ లో కిషోర్ బాలికలకి ఎక్కువగా అవగాహన, తల్లిదండ్రులకు కూడా అవగాహన ఇవ్వాలా. మెయిన్ ఎక్కడ వాళ్ళ మనస్సులో
ఉంటే మీరు భరోసా ఇస్తారా ఇలాంటివి చెప్తున్నారు. ఎవరి పిల్లలకి ఎవరు భరోసా ఇస్తాం? భరోసా ఇవ్వాలంటే ఏం చేయాలి? ముందు మనం మన పిల్లల్ని సక్రమంగా ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవడానికి మనం అర్థమయ్యే రీతిలో చెప్పినప్పుడు ఏం జరుగుతుందంటే ఈ లవ్ అండ్ అట్రాక్షన్స్, ఈ ఎలోప్మెంట్స్, ఈ కేసెస్ అనేవి రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి
అలాగే కిషోర్ బాలికలుగా ఉన్న కాడి నుంచి స్కూల్లో కూడా వెళ్ళి ఈ అవగాహన మీటింగ్ అనేది జరపమని మేడం గారి ఇన్స్ట్రక్షన్స్, అలాగే స్పెషల్ ఆఫీసర్ గారి ఇన్స్ట్రక్షన్స్. మరి ముఖ్యంగా వాళ్ళు కానీ ఫస్ట్ గా అటెండ్ అవ్వడం జరుగుతుంది. మరి అందరూ అధికారులు అందరూ కూడా ఈ మండల లెవెల్ టీము అలాగే విలేజ్ లెవెల్ టీం కూడా వేసుకోవడం జరుగుతుంది. ఈ టీంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజు ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతుందంటే ఖచ్చితంగా అటెండ్ కావాలి. అది మనం 100% మనము ఆ పెళ్లిని ఆపేటట్టు ప్రయత్నాలు చేయాలా. అలాగే సెక్రటరీలు ఏంటి, విఆర్ఓలు ఏంటి, అంగన్వాడీ కార్యకర్తలు, జిఎంఎస్కేలు, చైల్డ్ లైన్ వాళ్ళు, అలాగే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా అక్కడ ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే అది మనం 100% ఆపగలుగుతాం. అసలు ఈ పెళ్లి వరకు కాదు, ఆ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అనేసరికి అక్కడి నుంచే ఆ వయసు పిల్లలకి చేయకూడదు అనేది తల్లులకి అవగాహన మెయిన్ ఇంపార్టెంట్. మనమందరికి ఇప్పుడు మామూలుగా చెప్పుకుంటూ వస్తున్నాం స్కూల్స్ లో. మరి గ్రామాల్లో మనకి ఈ కేసులు కానీ మన బాల్య వివాహం కానీ జరగకుండా చూడాలని ఆశిస్తూ మరి ఎండో గారు ఇప్పుడు మాట్లాడతానంటున్నారు. మరి వీరందరూ
ఒక బిడ్డ జననానికి కారణం తల్లి, తండ్రి. వీరిద్దరూ లేకుండా బిడ్డ జననం అనేది జరగదు. మరి బిడ్డకి ఆది గురువు ఎవరు? తల్లి. తల్లి ఏం చెప్పాలి? సత్ప్రవర్తన చెప్పాలి. సత్ప్రవర్తన చెప్పాలి, మంచి అలవాట్లు చెప్పాలి, సమాజంలో ఎలా ఉండాలి, మన కుటుంబ సభ్యుల ఎదుట ఎలా ఉండాలి, సమాజంతో మనం ఎలా నడవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చెప్పాల్సిన బాధ్యత ప్రతి స్త్రీపైన ఉంది. ఇవన్నీ ఇంబ్యాలెన్సెస్కి కారణం ముఖ్యంగా మరి మన మనసులో ఉండే ఇంబ్యాలెన్స్, అది స్త్రీలో ఉండండి, పురుషులో ఉండండి, నేను ఒక్కరి మీద తప్పు పెట్టడం లేదు. ప్రతి ఒక్క తల్లిదండ్రులకి సమాజంలో బాధ్యత. నా పిల్లలు ఎదురువాడి అమ్మాయిని అల్లరి చేస్తే నేను గర్వంగా ఫీల్ అయ్యాను అనుకోండి, తప్పు లేదు. ఆ బాధితురాలకి ఏదో కాంపెన్సేషన్ పెద్ద మనుషులు పెట్టడం, చట్టానికి అతీతంగా సమాజాన్ని పెట్టడం, ఏదో చేసి ప్యాసిఫై చేసే సందర్భాలు ఉన్నాయి. ఆ ప్యాసిఫై చేయడం అనే విషయం రాకూడదు. నేరం ఎవరైతే చేస్తారో, ఏ స్థాయిలో వ్యక్తి అయినా, ఏ వయసులో ఉన్న వ్యక్తి అయినా నేరం చేసేటప్పుడు వాడికి శిక్షణా స్మృతి చట్టం ప్రకారం.
ఆ కమిటీస్ ఉన్న వాళ్ళు వాళ్ళకి తెలుస్తుందా లేదా? ప్రతి మండల స్థాయిలో కూడా ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేయండి అనేది చెప్పడం జరిగింది. మేడం గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు కోరుకొండ మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. యాక్చువల్గా చైల్డ్ మ్యారేజ్ అంటే మీ అందరికీ తెలుసు. ఎవరైనా చైల్డ్ మ్యారేజ్ అంటే ఎవరు ఏమండి? 18 సంవత్సరాల లోపు ఆడపిల్లని పెళ్లి చేసిన, 21 సంవత్సరం దాన్ని చైల్డ్ మ్యారేజ్ గా అంటాం. దీనికి అధికారులు